మీకు బ్రష్ చేస్తున్నప్పుడు గమ్స్ నుంచి బ్లీడింగ్ వస్తుందా? సో ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఈ వీడియోలో reasons for gum bleeding and treatment ఏంటో చూద్దాము. సో అసలు ఎందుకు బ్లీడింగ్ వస్తుంది గమ్స్ నుంచి? So first thing, tooth brush చాలా డేస్ నుంచి ఒక టూత్ సర్ఫేస్లో రీచ్ అవ్వకపోవడం వల్ల అక్కడ ప్లాక్ are bacteria form అయ్యి ఇన్ఫెక్షన్లా లీడ్ చేసుకొని it will lead into the bleeding gums. So other reasons ఏంటి అంటే వైటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లైక్ మనకు ప్రెగ్నెన్సీ రిలేటెడ్ are menstruation టైంలో. సో వార్నింగ్ సైన్స్ ఏంటి? సో బ్లీడింగ్ గమ్స్తో పాటు swollen gums, bad breath and redness of gums and gum pain ఉంటే ఖచ్చితంగా డెంటిస్ట్కి రిపోర్ట్ చేయండి. ఎందుకంటే it may lead to loosening of teeth, అంటే పన్ను ఊగడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ gingivitis, so leading to the periodontitis. Periodontitis అంటే పన్ను ఊగడం అనేది చూస్తాము. సో ఖచ్చితంగా డెంటిస్ట్ దగ్గర రిపోర్ట్ చేయండి. సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉంటాయి అంటే ప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్, అది మాడిఫైడ్ బాస్ టెక్నిక్ అని ఒకటి ఉంటుంది. So I will discuss this in the further videos. అది యూస్ చేస్తే బ్రష్ అన్ని చోట్ల ప్రాపర్గా రీచ్ అవుతుంది. సెకండ్ థింగ్ మనకి స్కేలింగ్ అండ్ క్యూరటాజ్, అంటే ప్రొఫెషనల్ క్లీనింగ్ అండ్ క్యూరటాజ్ అనే ట్రీట్మెంట్ ఆప్షన్స్ తోటి gum bleeding తగ్గుతుంది. అండ్ గ్యాప్స్ ఉంటే వాటర్ ఫ్లాసర్ ఖచ్చితంగా యూస్ చేయాలి. And medicated mouth rinse you can use. Home remedies ఏంటి అంటే warm water and salt rinse and vitamin C intake in the form of fruits అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe to Divya Dent YouTube channel. Thank you.